Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో రైతులకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేస్తున్న లోన్ల గురించి క్లియర్గా మీకు చెప్తాను. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. Let's get into the video. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్రంలో పట్టు పరిశ్రమను పునరుద్ధరించేందుకు కీలక చర్యలు చేపడుతోంది. గతంలో నిర్లక్ష్యానికి గురైన ఈ రంగాన్ని పునరుద్ధరించాలని నిర్ణయించింది. 2025-26 సంవత్సరానికి లక్ష్యాలను నిర్దేశిస్తూ మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకంలో రైతులకు భారీ రాయితీలను అందిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. మల్బరీ సాగులో ఎకరాకు 30,000గా ఉంటే ఎస్సీ ఎస్టీ రైతులకు 27,000 రాయితీ, ఇతర రైతులకు 22,500 రాయితీ లభిస్తుంది. raithulu వీటిని వలన పంట ఖర్చులను గణనీయంగా తగ్గించుకోవచ్చు. పట్టుపురుగుల పెంపకానికి అవసరమైన షెడ్ల నిర్మాణానికి రెండు రకాల షెడ్ల రాయితీలు ప్రకటించారు. షెడ్ 1 అయితే ఒక్కో షెడ్ ధర 4.50 లక్షలు, ఎస్సీ ఎస్టీ రైతులకు 4.5 లక్షలు, ఇతర రైతులకు 3,37,500 రాయితీ ఇస్తారు. షెడ్ 2కి ఒక్కో షెడ్ ధర 3.25 లక్షలు, ఎస్సీ ఎస్టీ రైతులకు 2,92,500, ఇతర రైతులకు 2,43,750 రాయితీ లభిస్తుంది. ఒక్కో స్టాండ్ ధర 45,500. ఇందులో ఎస్సీ ఎస్టీ రైతులకు 40,950, ఇతర రైతులకు 34,125 రాయితీ లభిస్తుంది. ప్రతి యూనిట్ వ్యవసాయ పరికరం ధర కూడా లక్ష రూపాయల వరకు ఉంటుంది. ఇందులో ఎస్సీ ఎస్టీ రైతులకు 90,000, ఇతర రైతులకు 50,000 రాయితీ లభిస్తుంది. raithulu ఈ రాయితీలను పొందడానికి ఆర్ఎస్కేలో దరఖాస్తు చేసుకోవాలి. అదనపు సమాచారం కోసం గ్రామ పట్టు పరిశ్రమ శాఖ సహాయ సిబ్బంది, raithu సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంటారు. వారిని సంప్రదించాల్సి ఉంటుంది. పట్టు పరిశ్రమలో రైతులకు ఆర్థిక మద్దతు అందించడం లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఎస్సీ ఎస్టీ ఇతర రైతులకు వేర్వేరు రాయితీలు ప్రకటించారు. మల్బరీ సాగు, పట్టుపురుగుల పెంపకంలో పెట్టుబడిని తగ్గించేందుకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. రైతులకు ఇది సువర్ణ అవకాశమని, పట్టు పరిశ్రమలో మున్ముందు అడుగులు వేయాలనుకునే వారు తక్షణం వివరాలు తెలుసుకుని దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. సో అర్థమైంది కదండి, ఈ అవకాశాన్ని మీరు కూడా వినియోగించుకోండి. సో వెంటనే మీరు కూడా మీకు దగ్గరలో ఉన్న సిబ్బందిని సంప్రదించి సమాచారాన్ని పొంది వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చెప్పాను కదా, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.